హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన హెల్త్ టిప్ ఛానల్లో మీ ముందుకు ఒక చిన్న టాపిక్ తోటి వచ్చిన ఫ్రెండ్స్. అదేంటంటే నిమ్మకాయ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అందరూ ఆరోగ్యంగా ఉండండి.
ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉపయోగాలు ఉన్నాయి. అదేంటంటే విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ నిమ్మకాయలో. రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి ఫ్రెండ్స్. దాంతోపాటు ఏంటంటే మన కణాలను దెబ్బతినకుండా కాపాడుతాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మన జీర్ణక్రియ, మన డైజెషన్. నిమ్మరసం జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి ఫ్రెండ్స్. ఆరోగ్యకరమైన జీర్ణక్రియకు ఇది మనకు సహాయపడతాయి ఫ్రెండ్స్. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా మనకు కాపాడుతాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మన చర్మం అనేది ఆరోగ్యంగా ఉంటుంది ఫ్రెండ్స్. చర్మ ఆరోగ్యాన్ని కాపాడటంలో సహాయపడతాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మన బరువు తగ్గడం, వెయిట్ లాస్. బరువు తగ్గడానికి శరీరంలో ఉన్న కొవ్వును కరిగించడానికి ఇది బాగా సహాయపడుతుంది ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ రసం అనేది. ఇంకోటి ఏంటంటే మన హైడ్రేషన్. రోజువారీ నీటిలో నిమ్మకాయ కలుపుకొని తాగడం వల్ల ఏంటంటే మనకు శరీరం అనేది హైడ్రేట్ అవుతాయి ఫ్రెండ్స్. డిహైడ్రేషన్ గురి కాకుండా హైడ్రేట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన శరీరంలో విష పదార్థాలను, వ్యర్థాలను తొలగించడంలో సహాయపడతాయి ఫ్రెండ్స్. ఇది కిడ్నీల రాళ్ళు, మన మూత్రపిండాల రాళ్ళు ఏర్పడకుండా ఇది మనకు నివారిస్తాయి ఫ్రెండ్స్. ఇది వంట మరియు ఇతర ఉపయోగాలలో ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఇది రుచి పెంచడం, కూరలు, పప్పులు, సలాడ్లు, పానీయాలకు పుల్లని రుచినిస్తుంది ఫ్రెండ్స్. ఇక పానీయాల విషయానికి వస్తే నిమ్మరసం, నిమ్మకాయ నీరు, మాక్టైల్స్ రకరకాలుగా మనం ఉపయోగించుకుంటాం ఫ్రెండ్స్. ఇది సహజమైన క్లీనింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. వంటల నిమ్మ ఉప్పు, సిట్రిక్ యాసిడ్ ఖనిజాలను గ్రహించడంలో ఇది సహాయపడుతుంది ఫ్రెండ్స్. వంటల ఎలా తీసుకోవాలి, how to use. ఉదయం పరగడుపున గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలుపుకొని తాగాలి ఫ్రెండ్స్. సాధారణ నీటిలో కలుపుకొని తాగాలి. ఆహారంలో రుచి కోసం ఉపయోగించుతాం ఫ్రెండ్స్. సలాడ్స్, డ్రెస్సింగ్లో వాడటం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నిమ్మకాయ అనేక ప్రయోజనాలు ఉన్నప్పటికీ ఏంటంటే ఇది కొన్ని దుష్ప్రభావాలు కలిగి ఉన్న ఫ్రెండ్స్, సైడ్ ఎఫెక్ట్స్. అధికంగా తీసుకోకుండా కొంచెం మితంగా నార్మల్గా తీసుకుంటే మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు. సమతుల్యంగా తీసుకోవాలి, లిమిటేషన్గా ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. లిమిటేషన్గా తీసుకుంటే మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఫ్రెండ్స్. ఏదైనా అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.